అమ్మ క్యారెక్టర్, అత్త క్యారెక్టర్, అక్క క్యారెక్టర్ ఏమైనా చేస్తే అడ్వాంటేజ్గా ఉంటుందేమో కదా. అదొక
మీ కోరికలు కొన్ని అయితే తీర్చగలనన్నా, అన్నీ తీర్చలేను.
కొన్నైనా తీర్చండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కొన్ని ఒక్క నిమిషం వినండి అన్న.
కొన్నేనా కొన్నేనా కొన్నేనా?
ఒకటి వాళ్ళకి అది తెలియాలి ఫస్ట్, మేము అమ్మలయ్యాము, మేము పిన్నులయ్యాము. ఒక్క నిమిషం విన్నాను. వాళ్ళ అద్దంలో చూసుకున్నప్పుడు ఎవరైతే నేను పరిచయం చేసిన వాళ్ళు కావచ్చు, మేము అక్కలయ్యామనేదే తెలియదు కొంత చాలా మందికి. ఏది వాళ్ళ అమ్మలయ్యి అమ్మమ్మలయ్యే వరకు అక్కలయ్యామన్న విషయమే తెలియదు చాలా మందికి. ఇంక ఇప్పుడు నా కోరిక తీరటం కష్టం. అది అది మీ కోరిక నా కోరిక ద్వారా తీరటం అనేది కష్టం, నా ద్వారా తీరటం అనేది కష్టంగా నాకు అనిపిస్తుంది అన్న. అది
అంటే కాదు కాదు, మీ హీరోయిన్లు కదా, మీ సినిమాకు వాళ్ళు ఉపయోగపడాలి కదా.
ఒక ఎవరన్నా
మీరు పరిచయం చేసిన హీరోయిన్లు కదా, మీ సినిమాకు ఉపయోగపడాలి కదా.
అది లేదండి, అది ఆ రూల్ లేదు. నేను ఎప్పుడు కూడా నేను పరిచయం చేసిన హీరోయిన్స్తో నాకు వాళ్ళు ఉపయోగపడాలనే ఉద్దేశం ఉంది. అంటే ప్రాజెక్ట్ పరంగా నాకు వాళ్ళు నెక్స్ట్ ఏది చేయాలి, అది చేయాలి, ఇది చేయాలనే ఆలోచనతో నేను ఎప్పుడు ఆ ప్రయాణం ఎప్పుడు చేయలేదు. ఆ నిబంధనలతో నేను సినిమాలు
సరే, ఇప్పుడు ఈ అమ్మాయిని సినిమాల్లో తీసుకోవడం కోసం మీరు వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించాను, పెర్మిషన్ అన్నారు కదా.
ఒప్పించడం కాదు, అది కాదు, ప్రక్రియ కదన్న అది.
అదే అదే మొత్తానికి అదే అదే అది మాండేటరీ అది.
ఇప్పుడు నేను ఒక అమ్మాయి బాగుంది, సోషల్ ఫేస్బుక్లో ఫోటో బాగుంది, వెళ్ళి వాళ్ళని వెళ్ళి ఏమంటే మీ అమ్మాయిని అడిగి గబాల్ నువ్వు వచ్చేయమ్మా సినిమా యాక్ట్ చేయమంటే,
అవును, తల్లిదండ్రుల అనుమతి అడగాలి కదా, తప్పు అడగాలి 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 కరెక్ట్. మరి హీరో కోసం అని, హీరో పెర్మిషన్ కోసం, హీరోకి తండ్రి లేడు, బాబాయిలు ఇద్దరు ఉన్నారు,
కాదు కాదన్న, హీరోకి వెళ్ళినప్పుడు హీరో వాళ్ళ అమ్మగారు ఉన్నారు కదా.
అమ్మగారు ఉన్నారు కానీ ఆ కుటుంబంలో హీరో అమ్మగారు ఉన్నారు కాదనట్లేదు.
కాదు కాదు కాదు, కాదు కాదు, మీ అక్కడ కాదండి, కాదు కాదు, అమ్మగారు ఉన్న అమ్మగారిని దాటి చుట్టాలని వెళ్ళి అడగరు. ఒక నిమిషం అండి, ఫస్ట్ అమ్మగారిని కాదండి, అమ్మగారిని వెళ్ళి అడిగితే అమ్మగారిని బైపాస్ చేయకూడదు.
చుట్టాలు. అవును, అడిగారు.
ఫస్ట్ అమ్మగారిని అడగాలి. అమ్మగారిని అడిగితే అమ్మగారు ఆవిడకున్న నిబంధనలు చెప్తారు. అర్థమవుతుందండి? ఆ నిబంధనల పుస్తకం మొత్తం చదివితే, ఇది చూశారు కదా మీరు ఈ సినిమా, మొన్న ప్రభాస్ గారి సినిమా చూశారు కదా, సలార్, నిబంధనలు అని ఉంటుంది.
అవును. అవును.
అట్లాగూ ఆ నిబంధనల బుక్లో ఏమున్నాయో ఒక నిమిషం అండి, ఆ నిబంధనల బుక్ ప్రకారం ఫాలో అయ్యాం.
ఏంటా నిబంధనలు? ఆ నిబంధనలు ఏంటి చెప్పరా కొంచెం? అదే ఏంటా నిబంధనలు?
ఎందుకు మనకెందుకు ఇప్పుడు మన హీరోయిన్ ప్రవేశపెట్టిన దాంట్లో ఆ నిబంధనలు మనకెందుకు అన్న? ఆ నిబంధనల్ని ఫాలో అయిన తర్వాత అతని అనుమతి లభించిన తర్వాత నా చేతుల్లోకి వచ్చాడు. 18 నెలల అవిశ్రాంత కృషి చేశాడు ఆయన.
సరే సరే సరే, అదే కాదు, ఇప్పుడు ఆ నిబంధనల ప్రకారం కళ్యాణ్ రామ్ గారిని ఎన్టీఆర్ గారిని కలిశారా?
బాగా చేసిన తర్వాత మీకు చూపించాను కదా. అందరూ నేను కదన్నా,
నేను స్ట్రైట్గా అడుగుతున్నాను సార్, కళ్యాణ్ రామ్ గారిని ఎన్టీఆర్ని కలిశారా లేదా?
మీరు స్ట్రైట్గా అడిగినా నేను వంకరగానే సమాధానం చెప్తానన్నా. ఎందుకంటే నేను
కళ్యాణ్ రామ్ గారిని ఎన్టీఆర్ని కలిశారా లేదా?
నేను ఎందుకు చెప్పాలి మీకు అన్నా?
అదేంటది?
నేను కాదండి, నేను అది కాదండి, నేను అందరి అనుమతి తీసుకునే సినిమా చేశానండి.
అదే పబ్లిక్ డొమైనే కదా వీళ్ళంతా పబ్లిక్ ఫిగర్సే కదండి. అదేనండి.
నందమూరి వంశంలోనే అందరి అనుమతి తీసుకుని సినిమా జరుగుతుంది.
అంటే ఎన్టీఆర్ అనుమతి, కళ్యాణ్ రామ్ అనుమతి.
మీరు ఎవరు అడిగినా అందరి అనుమతి తీసుకుని సినిమా చేశాను.
అదే సార్ నేను అడుగుతుంది.
అందరి కాదు కదా, అందరి అనుమతి, అందరి అనుమతి తీసుకుని
ఆ అందరిలో ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ ఉన్నారు లేదా?
చౌదరి గారు, చౌదరి గారు.
అందరి, ఒక నిమిషం, ఒక నిమిషం అండి.
అదే.
సురేష్ అన్న ఆగండి అన్న, మీకు అందరి అనుమతి తీసుకున్నా అని చెప్పిన తర్వాత అందరిలో ఎవరున్నారో మీరు లిస్ట్ రాసుకొస్తే నేను సంతకం పెడతా.
ఆహా.
మీరు అందరిలో ఎవరున్నారో మీరు లిస్టు రాసి, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
నేను ఇద్దరు పేర్లు అడిగాను సార్, రెండు పేర్లు అడిగాను నేను
కాదు కాదు, మీరు లిస్టు రాసుకురండి.
సార్. లిస్ట్ కాదు ఇక్కడ ఎందుకు అడుగుతున్నానంటే మీరు ఒక నిమిషం ఆగండి, వినండి మాట.
కాదు కాదు,
ఇప్పుడు వాళ్ళు జానకిరామ్ గారిని ఇప్పటికీ గుండెలు పెట్టుకుని వాళ్ళు ఏ సినిమా వేసినా దాంట్లో ఫ్రంట్ ఫస్ట్ స్లైడ్ వేసి మా ఇంట్లో జరిగిన కష్టం ఎవరింట్లో జరగకూడదని ప్రతిసారి స్మరించుకుంటూ ఉన్నారు. సో ఆ ఇంటి ఆ పిల్లడితోటి ఆ అన్న కళ్యాణ్ రామ్ కానీ ఎన్టీఆర్ కానీ ఎంత బాండింగ్ ఉందన్నది క్లియర్గా తెలుస్తుంది. అలాంటప్పుడు ఆ పిల్లాడిని ఇండస్ట్రీలో తీసుకొస్తున్నప్పుడు రేపొద్దున్న ఆ ఇద్దరి సపోర్ట్ కూడా మీకు కావాలి. ఒక ప్రీ రిలీజ్ ఫంక్షన్కో లేకపోతే ఇంకో దానికో ఇంకో దానికో వాళ్ళు వస్తే మీ సినిమాకి వచ్చే బజ్ వేరు. సో అందుకని వాళ్ళిద్దరిని అడిగారా నేను అడుగుతున్నా.
కాదు ఇప్పుడు అది కాదండి, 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 అతను కాదండి, కాదు కాదు, కాదు కాదు కాదు, ఒక్క నిమిషం.
అడిగాను లేదు అని చెప్తే సరిపోయింది. నేను లిస్ట్ చెప్పాలా, లిస్టులో చెప్పక్కర్లేదా, ఇవన్నీ సంతకం పెడతా, ఇవన్నీ మాకెందుకు?
కాదు అన్న, ఒక మాట వినండి. వాళ్ళు అతను పరిచయం చేసిన వెంటనే వాళ్ళిద్దరూ సపోర్ట్గా ట్వీట్లు పెట్టారు కదా, ట్వీట్లు పెట్టారా లేదా?
ఎస్.
మరి అతనికి అతను వాళ్ళ సపోర్ట్ ఉందా లేదా? ఉంది కదండి. అర్థమైన దాని మీద మళ్ళీ క్వశ్చన్ ఎందుకు వేస్తున్నారు మీరు? ఆహా, నేను కాదండి, నేను పొద్దున్న లేచిన కాడి నుంచి 1,00,000 పనులు చేస్తాను, అవన్నీ మనకి ఎందుకు అన్నప్పుడు నా డైరీ మీకు ఎందుకన్నా?
సినిమా డైరీ నాకు వద్దు సార్, మీ ఐమాక్స్కి వస్తారు, ప్రసాద్కి వస్తారు, నా డైరీ నాకు వద్దు.
మన ఇద్దరం కలిసి పక్క పక్కన కూర్చొని సినిమాలు చూస్తాం.
సినిమా హీరోకి గురించి అడిగి కలిసారా లేదా అంతే.
ఏమండి, నేను దీని మీద ఆల్రెడీ ఆన్సర్లు చాలాసార్లు చెప్పాను. నేను అందరి అనుమతి తీసుకునే సినిమా చేశాను. అందరిలో మొత్తం అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు, కుటుంబం మొత్తం ఉన్నారు, నందమూరి వంశం అందరూ ఉన్నారు. అందరి అనుమతి మీదే అతను నాకు ఇచ్చారు. నాకు ఇచ్చిన తర్వాత నేను అతన్ని పరిచయం చేశాను.
హాయ్ సార్, నేను వెంకట్, ఎన్టీవీ సార్.